హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు సండే, సండే స్పెషల్ మన సిబిఆర్లో పెళ్ళిళ్ళ కోసం మొత్తం కలెక్షన్ అయితే రెడీగా ఉంది. అంతేకాకుండా ఈ సండే రోజు మీకు ఒక గుడ్ న్యూస్ రివీల్ చేయబోతున్నారు. సో అన్ని డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో సండే స్పెషల్
హలో అండి. సండే స్పెషల్ అంటే సిబిఆర్లో మామూలుగా ఉండదు.
అండ్ ఈ
ఎవ్రీ వీక్ ఎలాగ ఇస్తామో అంతకు మించి వెరైటీస్ వచ్చేస్తానే ఉంటాయి.
అంతకుమించి వెరైటీస్ వచ్చాయి. ఈసారి ఏంటంటే మీరు ప్యూర్ పట్టు చీరలు బ్రైడల్ కలెక్షన్స్ థర్టీన్ థౌసండ్లో ఆఫర్ పెట్టారు కదా,
అది అది యాక్చువల్గా అయితే మనకి థర్టీ టు ఫార్టీ థౌజండ్ దాకా ఉండే సారీస్, అది కూడా hundred percent silk mark saris. మీరు బయట ఎక్కడన్నా కూడా చూసుకోవచ్చు, చెక్ చేసుకునే తీసుకోవాలి.
దానికోసమే జనాలు అసలు ఇట్లా అయిపోతున్నారు.
ఓన్లీ థర్టీన్ థౌజండ్కి ఎందుకు ఇస్తున్నామంటే మన సిబిఆర్లో ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. దాని మాఘమాసం కోసం స్పెషల్గా పెట్టేసినాం.
చీర మాఘమాసం స్పెషల్. అంతకన్నా ఫస్ట్ తెలుసుకోవాలనిపిస్తుంది ఏంటంటే ఈ మధ్య న్యూ బ్రాంచ్ ఓపెన్ చేస్తారు అని చెప్పేసి
అది చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళందరికీ కూడా చెప్పేస్తున్నా. ఫిబ్రవరి ఎయిత్ రోజు మన జనగామలో సెకండ్ షోరూమ్ అయితే ఓపెన్ కాబోతుంది.
ఫిబ్రవరి ఎయిత్ ఓకే
వింటున్నారు కదా, ఫిబ్రవరి ఎయిత్ జన ఫిబ్రవరి ఎయిత్ మన జనగామలో సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెనింగ్ ఉంది. అది కూడా సెలబ్రిటీలతోటే ఓపెన్ అవుతుంది గ్రాండ్గా.
grand opening. So చూసారు కదా, జనగాం జనగాంలో new branch second branch open చేస్తున్నారండి మన సిబిఆర్ వాళ్ళు. సో వీలుంటే అండ్ జనగాం నియర్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయాలి.
చాలా ఇప్పటికే జనగాం నుంచి వరంగల్ నుంచి ఆల్రెడీ మన షోరూమ్కు హైదరాబాద్ వస్తూనే ఉంటారు.
ఎంక్వైరీస్ వస్తూనే
ఈసారి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళిపోతున్నాం, అది కూడా స్పెషల్ కలెక్షన్తో.
అవును. యా
దేశ నలుమూలల నుంచి ఆల్ వెరైటీస్ అన్ని కూడా తీసుకొచ్చేసినాం.
ఓహో
కొత్త కలెక్షన్తో మంచి చాలా స్పెషల్గా మంచి మంచి ఆఫర్లతో కూడా ఇస్తాను. కొత్త షోరూమ్ కాబట్టి కొత్త ఆఫర్స్ ఉంటాయి అందులో. ఫిబ్రవరి ఎయిత్ రోజు మర్చిపోకండి, మన కస్టమర్స్ అందరూ కూడా జనగాంకి వచ్చేసేయాలి.
షూర్ అండి. అయితే ఈరోజు స్పెషల్ కలెక్షన్ చాలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనం సండే సండే ఇచ్చే సిక్స్టీన్ హండ్రెడ్ అయితే మానం, అవి వస్తానే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి.
అవి కాకుండా వింటేజ్లో
అలాగే వింటేజ్ కలెక్షన్లో టూ థౌజండ్లో చాలా బాగా వచ్చినాయి. ఇంకా స్పెషల్ కలెక్షను ఇలా చూడండి, ఇలా మీనాకారి బుటాతో చాలా వచ్చినాయి.
ఇవి ఈ డిజైన్ ఈ డిజైన్ సేమ్
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. అలాగే బ్రైడల్ కలర్స్లో వచ్చే డిజైన్స్ సెల్ఫ్లో అడుగుతున్నారు ఇప్పుడు చాలామంది. చూడండి కంచి బార్డర్, ఇలా బార్డర్ చూసుకోవచ్చు.
ఇలా ఇప్పుడు ఈ లావెండర్ ఇప్పుడు చూస్తే ఇప్పుడే బుక్ చేసుకుంటారేమో.
కంచి బార్డర్తో వచ్చినాయి, చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇందులో మీకు అన్నీ కూడా విడిగా మొత్తం చూపిస్తాను. ఇవే కాదు, వింటేజ్ కలెక్షన్లో అయితే మాత్రం చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చింది.
ఇలా చాలా ఉన్నాయి. ఇట్లా
ఇందులో లైట్ కలర్ బార్డర్స్ అంటే ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి మనకి. బిగ్ బుటా వచ్చేసి లైట్ కలర్ బార్డర్ వస్తుంది, ఈక్వల్ బార్డర్లో టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా ప్రీమియం క్వాలిటీలోనే ఇస్తున్నాం.
ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇంకా one by one
మొత్తం వెరైటీస్ అయితే మాత్రం చాలా వెరైటీస్ వచ్చేసినాయి. ఇలా చూడండి, చెక్స్ చెక్స్ చెక్స్. ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్రెండ్ ఉంది బాగా.
చెక్స్ ట్రెండ్ అయిపోయింది.
వింటేజ్ కలర్
కానీ మీ దగ్గర తీసుకుంటే అంటే ఇది బడ్జెట్ రేంజ్ అయినా కూడా ప్యూర్ పట్టు చీర లాగే ఉంటుంది మన సిబిఆర్ దగ్గర.
మెయిన్ డిజైన్స్ క్వాలిటీ అలాగే ఇస్తాం. క్వాంటిటీ కూడా అంతే ఉంటుంది మన దగ్గర.
ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్తున్నా, మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ధరలు అయితే మన సిబిఆర్లో ఉంటాయి.
సిబిఆర్లో ఉంటాయి.
ఎందుకంటే అది కూడా ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఈ ధరకి ఇవ్వగలుగుతున్నాం మనం. అందుకనే ఎవ్రీ వీక్ ఎన్ని వందల చీరలు ఇస్తానే ఉన్నాం. ఇవే కాకుండా బ్రైడల్ కలెక్షన్లు అయితే మాత్రం ఈ మాఘమాసం కోసం అయితే చాలా స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. అది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి మీకు అన్ని చూపించేస్తాను రండి.
First variety
First variety sixteen హండ్రెడ్లో Sixteen హండ్రెడ్లో అవన్నీ కూడా మనకి క్వాలిటీ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు.
sixteen hundred rupees.
ఎందుకంటే మనం ఫ్యాన్సీ చీరల ధరలోనే ఎప్పుడు ఇస్తానే ఉంటాం. యాక్చువల్గా అయితే ఇవి every week two three hundred saris వస్తూనే ఉంటాయి.
ఓకే,
వన్ టూ డేలో అయిపోతూ ఉంటాయి, మళ్ళీ వస్తూనే ఉంటాయి. మనం వీడియో నెక్స్ట్ వీక్ వీడియో చేసే లోపల రెండు మూడు సార్లు వస్తూనే ఉంటాయి స్టాక్ ఇది అయితే. ఎందుకంటే రీసెలర్స్ ఉన్నారు, ప్లస్ పెట్టుబడి చీరల కింద అలా అయిపోతూనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇలా చూసుకోవచ్చు, కలర్స్ డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
just sixteen hundred rupees.
only sixteen హండ్రెడే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఆ చీర చూడండి, పదహారు వందలే, ఎంత బాగుందో మళ్ళీ.
పదహారు వందలకి ఇంత మంచి పట్టు చీర వస్తుందా అది చూడాలి. చూడండి, మంచి లెంతీ బార్డర్లో ఆల్ ఓవర్ డిజైన్తో కాంబినేషన్స్ కూడా అలానే ఉంటాయి మనకి. సిల్వర్ బార్డర్ ఉంది, గోల్డ్ బార్డర్లో ఉన్నాయి. డిజైన్లు అయితే మనకు చూడడం అవసరం లేదు, చాలా ఉన్నాయి. నేను అన్ని చీరలు చూపించను మీకు, వీడియోలో అయితే ఒక ట్వంటీ సారీస్ దాకా చూపిస్తున్నా. ఎందుకంటే స్టోర్కి విజిట్ అయిపోండి, మంచి మంచి కలెక్షన్, మంచి మంచి ఆఫర్స్. ప్లస్ ఈ మాఘమాసం పెళ్ళిళ్ళ కోసం అయితే బ్రైడల్ కలెక్షన్లో కొత్త వెరైటీస్ వచ్చేసినాయి. అలాగే ఫ్యాన్సీ వెరైటీస్ కూడా కొత్త వెరైటీస్ వచ్చినాయి. ఇవైతే మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సిబిఆర్లో పట్టు శారీస్ ఎప్పుడు తీసుకున్నా సరే, సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన ఆన్లైన్లోనే ఇంకా స్పెషల్గా అంటే మన వెబ్సైట్లో కూడా మనకి పెట్టినాం కాబట్టి బ్రైడల్ కలెక్షన్ అన్ని కూడా డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. అందులో కూడా
వెబ్సైట్ త్రూ కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు అండి.
ఆర్డర్ చేసేసుకోవచ్చు.
సిబిఆర్ వాళ్ళు న్యూ న్యూగా లాంచ్ చేశారు కదా వెబ్సైట్ కూడా.
మనం ఈ జనవరి నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి మన వెబ్సైట్లో కూడా మనకి చూసుకోవచ్చు. వెరైటీస్ అన్నీ అప్డేట్ అవుతూనే ఉంటాయి అన్నీ కూడా. ఇవైతే ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కే. ఎంత కలెక్షన్ ఉంది చూడండి. ఇలా నేను ఇన్ని చీరలు ఓపెన్ చేశాను చూసారా, అంటే నా దగ్గర దగ్గరగా మూడు వందల నుంచి నాలుగు వందల చీర వచ్చేసి ఉంటుంది ఈరోజు. ఎందుకంటే వెంటనే మనకి మాఘమాసం ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెట్టుబడులకి అట్లకి, ప్లస్ రీసేలర్స్ కూడా ఉంటారు కాబట్టి రీసేలర్స్కి అయితే తెలుసు every fifty per thousand purchase పైన five percent extra special discount వస్తుంది.
Five percent.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
Next variety, ఇది ఆ కలర్ ఉంది చూడండి, పాతకాలంలో వచ్చిన కలర్ అది.
ఇది వింటేజ్ కలెక్షన్, వింటేజ్ కలెక్షన్లో అది కూడా చూడండి మీడియం బార్డర్తో ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో కుట్టు బార్డర్ వస్తుందండి. ఇది మంచి కాంట్రాస్ట్ వచ్చింది కదా, కుట్టు బార్డర్ వచ్చేసి సారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. ఈ బుట్ట అన్నది ఆల్ ఓవర్ వస్తుంది. ఇలా బ్లౌజ్ ప్లేన్. ఇందులో కలర్స్ ప్లస్ బాడీ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఈ బుట్ట వేరే వస్తుంది చూడు, ఇంత ఎక్సలెంట్ ఉందో సారీ.
ఇలా వింటేజ్ కలర్స్లో వెరైటీస్ ఇప్పుడు చాలా వచ్చినాయి. ఇలా బుటాస్లోనే కాకుండా చెక్స్లో కూడా కొన్ని వెరైటీస్ వచ్చినాయి. ఇలా చూడండి,
కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచిగా మీడియం బార్డర్ సూపర్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా ఓపెన్ చేస్తుంటే.
అంటే అందరూ లెంత్ బార్డర్స్ అందరూ కట్టలేరు కదా, దానికోసం కొన్ని మీడియం బార్డర్స్ కూడా తెచ్చినాం అనమాట.
సో ఇవైతే పెద్దవాళ్ళు కట్టుకోవాలన్నా కూడా మంచి కట్టేసుకోవచ్చు.
పెద్దవాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటాయి.
చాలా
పెద్దవాళ్ళని కాదు, ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అంటే పెద్దవాళ్ళు కట్టేదే పాతకాలపు చీరలు సార్.
అందరూ కట్టుకుంటారు.
ఇప్పుడు పిల్లలు కట్టేదే అంతా కూడా వింటేజ్ వింటేజ్ అడుగుతున్నారు.
వింటేజ్ అయిపోయింది.
గద్వాల చీరలు అనగా, ఈ నారాయణపేట అనగా ఇవన్నీ కూడా పిల్లలే కడుతున్నారు ఇప్పుడు అంతా. సారీ కట్టినాక ఏజ్తో సంబంధం లేదు, అన్ని చీరలు అందరికీ సెట్ అయిపోతాయి. ఇది చూడండి, ఇలా ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా స్టాక్ వచ్చింది ఇందులో కూడా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్కి ఇస్తున్నాం చూడండి, Only two థౌజండ్లో మీకు కలెక్షన్ చాలా ఉంది.
Two thousand rupees.
రెండు డిజైన్లు వచ్చినాయి, రెండు డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. మనకి కలర్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. టూ థౌజండ్లోనే వస్తుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. క్వాలిటీ అయితే మనకి డైరెక్ట్ స్టోర్కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూసుకోండి, అప్పుడే తీసుకోండి.
అర్థమైపోతుంది.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, ఎందుకంటే మన సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి క్వాలిటీ కూడా మన దగ్గర నుండి చూసుకుంటాం. అందుకనే మనకు సిక్స్టీన్ హండ్రెడ్లో వింటేజ్ ఇచ్చాం, టూ థౌజండ్లో ఇస్తున్నా, త్రీ థౌజండ్లో ఇస్తా, ట్వంటీ థౌజండ్లో కూడా ఇస్తా. ఇవైతే మాత్రం ఓన్లీ టూ థౌజండ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్ ఇంకా
ఇవన్నీ కూడా కంచిలోనే కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు, ట్రెడిషనల్ కంచిలో మంచిగా కౌంటర్స్ కాంబినేషన్లో వచ్చినాయి. ఇందులో ఏంటంటే స్పెషల్గా లైట్ మీనాకారితో వస్తుంది. ఇలా చూడండి, డిఫరెంట్ డిజైన్స్,
బాగుంది చీర అయితే.
కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి సిబిఆర్లో ఎవ్రీ వీక్. అంటే పట్టు చీరలే చూపిస్తాం మనం, పట్టు చీరలో వచ్చే డిజైన్స్ కొత్త కొత్తగా ఇస్తూ ఉంటాం.
అసలు ఈ కలర్ చూసారా ఎంత బాగుంది అది.
ఇది చూడండి ఎంత బాగుందో. ఆ మీనాకారి చూసారు ఎలా వచ్చిందో డిఫరెంట్గా. అలాగే మనకి డిజైన్స్ కూడా అలానే వస్తూ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలెక్షన్లు అలా వస్తూనే ఉంటాయి. ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్, దాంట్లో వచ్చేసి మనకు ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి. ఇది చూడండి, ఈ సారీ చూడండి, నిజంగా బ్రైడల్లో ఫేషియల్ షేడ్లో చూస్తున్నట్టే ఉంటుంది మీకు.
ఈ కలర్ కూడా అండి బ్రైడలా అలాగే ఉంది.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో వస్తున్నాయి కదా, ఆ టైప్లో ఉంటుంది మీకు. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది చూడండి, ఇంత మంచి సారీస్ బడ్జెట్ రేట్లో ఇస్తున్నామంటే ఎవరు రారు చెప్పండి. ఇలాగ ఇంత ఎక్సలెంట్ వచ్చినాయి సారీస్ అన్నీ కూడా, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఎందుకంటే మనకి పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి బడ్జెట్ రేంజ్లో సారీస్ కావాలంటే వచ్చే తలంబ్రాల చీరలు కూడా మనకి టూ థౌజండ్ నుంచే స్టార్ట్.
Cream colour saris, red borders, pink border ఇలాగ కాంబినేషన్లో ఉన్నాయి. Two thousand, two thousand five hundred, three థౌజండ్లో చాలా మంచి వెరైటీస్ వచ్చింది. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఎంత మంచి కలెక్షన్ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా ఎంత ఉంటాయి అనుకుంటున్నారు? టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే.
చూడండి సారీస్
బాగుంది ఈ కాంబినేషన్
మొత్తం అన్నీ కూడా మీకు సారీస్ ఓపెన్ చేయాలి కానీ చాలా ఉన్నాయి. ఇది చూడండి ఈ కాంబినేషన్
కూడా బ్రైడల్ శారీ లాగే ఉంది.
నేను ఓపెన్ చేసిన టెన్ సారీస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ప్లస్ అన్నిటిలోనూ కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇంత మంచి సారీస్, ఇంత మంచి కలెక్షన్. ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి. అన్నీ చూపిస్తలేదు, అన్నీ ఓపెన్ చేస్తలేదు. అన్నీ ఓపెన్ చేయాలంటే ఒక్కొక్క చీరకి ఐటెంకి నేను ఒక్కొక్క వీడియో పెట్టాలి. ఎందుకంటే మన దగ్గర ఎప్పుడు కలెక్షన్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అది ఒకటే రెండో కాదు కదా, వేలల్లో చీరలు ఉంటాయి మన దగ్గర. పట్టు సారీస్ అంటేనే సండే వచ్చిందంటే వేలల్లో ఉంటున్నాయి అన్నీ.
లావెండర్ చూడండి,
లెవెండర్స్ ఎప్పుడు ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుంది సారీ. ఇందా గ్రీన్ చూపించాం కదా, అందులో ఇదో కలర్.
దాంట్లోదే.
చాలా బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్ అండి, చాలా బాగున్నాయి వింటేజ్ చెక్స్.
చెక్స్ అంటే వింటేజ్ అంటున్నాం.
పల్లకియా?
అలాగే టిష్యూలో కూడా చెక్స్ ఇస్తున్నాం మనం. అందులో కూడా పలకీ బార్డర్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లు వచ్చినాయి. ఫస్ట్ అయితే పలకీ బార్డర్ చూపిస్తున్నా. ఇది చూడండి చెక్స్ చూస్తారు, బ్రాడ్ చెక్స్లో వస్తుంది ఇదంతా ఇలా. ఇందులో ఇంకొక డిఫరెంట్ చెక్స్ చాలా వచ్చినాయి ఇందులో కూడా. ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూ మ్యారేజ్, గృహప్రవేశాలు ఈ ఫిబ్రవరి నుంచి అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇలా చూడండి స్మాల్ చెక్స్లో broad checks, medium checks, small checks ఇలా చూసారా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు. మీకు కలర్స్ కల్ మీకు ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి.
ఆనియన్ పింక్ అండి, ఎక్సలెంట్ ఉంది చీర,
ప్లస్ ఏంటంటే మనకి టిష్యూలో చాలా వస్తున్నాయి.
గోల్డెన్ షేడ్. ఇది ఒక్కసారి టర్న్ చేసి చూపించారా?
మీకు సారీ చూసుకోవచ్చు.
బాగుంది అది.
ఇలా నిలుపుతున్నా. ఎందుకు చెప్తున్నానంటే టిష్యూలో మన దగ్గర పన్నెండు వందల నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇవి పవర్ లూమ్లో వచ్చే సారీస్. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సారీ కూడా చూసుకోవచ్చు. ఫోర్ ప్లేల్లో కూడా మనకి ఎంత లైట్ వెయిట్ ఉన్నదో తెలిసిపోతుంది మీకు సారీ అంటే.
ఎంత దాన్ని ఇట్లా అన్నా కూడా ఏం అవ్వలేదు చీరకి.
ఇలా చూడండి, మీకు ఇటువంటి సారీస్ చూస్తుంటే బ్రైడల్ సారీస్ చూస్తున్నట్టే అనిపించాలి. ఇటువంటి సారీ ఎంత మంచిగా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి. మన సిబిఆర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
Two thousand five hundred.
Two thousand five హండ్రెడ్కి సారీస్ అయితే చూసుకోవచ్చు ఎన్ని సారీస్ ఉన్నాయో.
ప్రతి దాంట్లోనూ కూడా మన దగ్గర క్వాంటిటీ చాలా ఉంటాయి, అలాగే క్వాలిటీ కూడా అలాగే ఇస్తాం. రేట్ విషయానికి వస్తే ఇంక చెప్పనవసరం లేదు, సిబిఆర్ని కొట్టేవాళ్ళే లేరు పట్టు చీరల్లో, అంత గ్యారంటీ ఇస్తా. పదహారు వందలు పదిహేను వందల కాడి నుంచి పట్టు చీరలు మన దగ్గర ఉంటానే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవి కూడా మనకి కంచిలోనే ట్రెడిషనల్ కాంబినేషన్లో వచ్చేసి చాలా ఎక్సలెంట్ కలర్స్, డిజైన్స్ కూడా బాగా వస్తాయి.
ఇవండి ఇప్పుడు
క్వాలిటీ విషయానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రీమియం క్వాలిటీలోనే ఇస్తాను. ఇలా చూసుకోవచ్చు సారీ. ఫస్ట్ ఫస్ట్ పెళ్లి కూతురు కలర్, పెళ్లి కూతురు చీర వచ్చేసింది. పసుపు చీర అంటాం కదా, ఎల్లో మెరూన్, చాలా ట్రెడిషనల్గా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఎల్లో మెరూన్, అది కూడా ట్రెడిషనల్గా
ఇలా చూసుకోవాలి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి. మీకు అన్ని సారీస్ ఓపెన్ చేయను, కొన్ని చీరలు ఓపెన్ చేస్తాను. చీరలు అయితే చాలా ఎక్సలెంట్గా కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చేసినాయి. ఇది చూడండి, ఇలా మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని బ్రైడల్ కలెక్షన్లో వచ్చినాయి. ఇవి కూడా కుట్టు బార్డర్లోనే వస్తాయి సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి, ఇది కొత్త కాంబినేషన్. ఈ మధ్యన ఈ లైట్ కలర్ బార్డర్స్ ఒకటి ఫుల్ రన్నింగ్లో ఉన్నాయి. ఇలా చూడండి, మంచి డార్క్ కాంబినేషన్కి లైట్ కలర్ బార్డర్ ఇలా కూడా చాలా వచ్చేసింది.
ఇలా
మీకు అన్నీ ఒక్కసారి సారీస్ ఇలా పెడితే మీకు ఐడియా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్, బార్డర్స్ ఇవన్నీ కూడా. ఇంత మంచి సారీస్ ఉన్నాయి కదా, ఎంత ఉంటాయి అనుకుంటున్నారు? మన సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టు సారీస్ ఇస్తాం. ఇది చూడండి ఎంత కాంబినేషన్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
Two thousand three hundred.
Two thousand three హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగే. ఇలా చూడండి,
ఈ కాంబినేషన్ చూడండి, మెరూన్కి ఆరెంజ్ ఇచ్చారు, అది
చాలా ఎక్సలెంట్ వచ్చింది. అబ్బాబ్బాబ్బా చూడండి అది ఎంత ఎక్సలెంట్గా ఉందో.
బాగుంది. వావ్,
ఇదైతే సింగిల్ పీసే వచ్చి ఉంటుంది నాకు తెలిసి. అంత
మళ్ళీ దానికోసం గొడవలు అయిపోతాయి.
అంత డిఫరెంట్గా ఉందంటే సింగిల్ పీసే వచ్చి ఉంటుంది.
సింగిలే, ఖచ్చితంగా సింగిల్ పీస్ వచ్చింది.
ఇది చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే ఇస్తాం. ఈ సారీ చూడండి
అబ్బబ్బబ్బబ్బా.
ఎంత ఎక్సలెంట్ ఉందో. పాపా సారీ అయితే చాలా బాగుంది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇంత మంచి సారీ వస్తుందా? మీరు మార్కెట్లో ఎక్కడన్నా చూసుకోవచ్చు, five thousand to six thousand దాకా ఉంటాయి.
కొత్త డిజైన్తో.
చూసారు ఎంత బాగుందో డిజైన్, డిజైన్ కానీ ఆ బార్డర్ కాంబినేషన్ కానీ ఎంత ఎక్సలెంట్ వచ్చిందో. పళ్ళు కూడా చూసారు ఎంత బాగుందో. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్తో ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది.
ఇప్పుడండి మళ్ళీ చెక్స్ కనబడుతున్నాయి.
మళ్ళీ చెక్సే ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, ఏం నడిస్తే తెచ్చేసేయాలి మార్కెట్లోకి. మన మగ్గాల మీద అలా రెడీ అవుతూ ఉంటే వచ్చేస్తూ ఉంటాయి. చూడండి చెక్స్లో కూడా డిఫరెంట్, గోల్డ్ బుట్ట, సిల్వర్ బుట్ట, అది కూడా చెక్స్ మొత్తం ఇవ్వకుండా అక్కడక్కడ ఇచ్చాడు చూడండి స్పెషల్గా. ప్లస్ పళ్ళు కూడా చాలా స్పెషల్గా వచ్చింది. అలానే బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట.
ప్లస్ ఇది ఒకటి చెక్స్ కాకుండా మనకి బార్డర్ పైన డిజైనర్ బార్డర్ వచ్చింది చూడండి. సారీ అంతా కూడా మీనా బుట్టాతో
బాగుంది చూడండి.
ఇలాగా ఆ ప్రతి నేను ఓపెన్ చేసిన ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో, పల్లకి బార్డర్లోనే. బాబా ఇది ఎంత బ్రైట్గా ఉంది సారీ. ప్లస్ ఇది ఒకటి చూడాలి, ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన దాంట్లో కలర్ ఇలా
గ్రీన్, అది సెల్ఫ్లో ఇచ్చారు దాన్ని.
ఎక్సలెంట్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. ముందుగా చెప్తున్నా, సండే వీడియో రిలీజ్ అవ్వగానే స్టోర్కి విజిట్ అయిపోండి. మంచి మంచి కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే మంచి మంచి సారీస్ వచ్చినాయి, అది కూడా బడ్జెట్ రేంజ్లో పదహారు వందల నుంచి స్టార్ట్ అయిపోయి మనకి త్రీ థౌజండ్ బిలో వచ్చే సారీస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇది చూసారా,
బా, ఇది కూడా పెళ్లి చీరే.
పెళ్లి చీర,
ఏ పెళ్లి కూతురు కొనుక్కుంటుందో కానీ బాగుంది.
బాబా ఎంత ఎక్సలెంట్ ఉంది సారీ.
పెళ్లి కూతురు అనే కాదు, ఎవరైనా పెళ్లి కొడుక గిఫ్ట్ ఇవ్వడానికి కొను, గిఫ్ట్ ఇవ్వడానికా?
పెళ్లి కూతురు కోసం పెళ్లి కొడుకు తీసుకెళ్ళిపోవాలి ఈ బడ్జెట్లో.
అవునవును, ఈ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచి సారీస్. మనకి చెక్స్లో చెప్పాను కదా, చాలా కలర్స్ వచ్చినాయి. అలాగే ఈ చెక్స్లో కలర్స్ వచ్చినాయి, ఇందులో కలర్స్ వచ్చినాయి. మనకి ఇందులో దగ్గర దగ్గరగా ఒక టెన్ కలర్స్ వచ్చినాయి లేదండి ఈ చెక్స్లో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెక్స్లో ఉన్నాయి, మీనా బుట్టాలో ఉన్నాయి, ఇలా బ్రాడ్ చెక్స్ కూడా వచ్చినాయి, స్మాల్ చెక్స్లో వచ్చినాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మ్యాక్సిమం స్టోర్కి అయితే విజిట్ అయిపోండి, మంచి మంచి కలెక్షన్ వచ్చినాయి. ఇలా చూడండి ఎంత బాగుందో ట్రెడిషనల్ కాంబినేషన్ అంటే ఇలాగ. వింటేజ్ చెక్స్లో వెరైటీస్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్, ఇవి కవర్స్ కూడా ఓపెన్ చేయలేదు ఎందుకో.
యాక్చువల్గా మన వీడియో అయిపోద్ది అనుకున్న టైప్లో వచ్చింది పార్సల్, దానికోసం అలా ఓపెన్ చేసి అలా పెట్టేసినాం అనమాట.
సో ఇవి కూడా మళ్ళీ వీడియోలో మనకి చూపించాలని.
సారీస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఒకదా
ఆ కవర్ అలా రెపరెపలాడుతుంటే ఎప్పుడెప్పుడు చూపిస్తారా అన్నట్టు ఉంటుంది అది సౌండ్.
సారీ చూడండి, మీకు జరీ చెక్స్లో చాలా సారీ చూపించిన. ఇది చూడండి మంచిగా రేసంలోనే వస్తుంది సారీ అంతా కూడా మీనా బుటాతో. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మీకు అన్ని సారీస్ అయితే ఓపెన్ చేయలేను, డిజైన్కి ఒక్కటి ఓపెన్ చేస్తా.
డబుల్ బార్డర్.
మనకి ఈ డిజైన్లో వచ్చేసి ఒక టెన్ కలర్స్ ఇస్తా. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి.
ఓ బాగుంది కదా అసలు అది.
ఇదే చూడండి వింటేజ్లో ఎంత మంచి క్వాలిటీ ఇస్తున్నాను చూడండి. అంటే మన దగ్గర సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటాయని చెప్పాను కదా, ఇది మనకు యాక్చువల్గా అయితే six thousand five thousand five hundred ఆ రేంజ్లో సారీస్. చూడండి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ చూడండి, తర్వాత డిజైన్స్ చూసిస్తాను. ఇలా చూసుకోండి, ప్రీమియం క్వాలిటీలో ఇస్తాను. ఈ సారీ చూసారు ఎంత బాగుందో, ఈక్వల్ బార్డర్లోనే బిగ్ బుటా వస్తుంది. ఇందులో ప ఓ టెన్ కలర్స్ ఉంటాయి మీకు. ఈ మీనా బుటాలో టెన్ కలర్స్ ఉంటాయి, ఆ చెక్స్లో ఒక టెన్ కలర్స్ ఉంటాయి. ఇంకొక డిజైన్ చూపిస్తాం.
ఆ పింక్ కూడా ఇందాక అనుకున్నాం కదా,
పింక్ పింక్ చూపిస్తాను. ట్రెడిషనల్ కలర్స్లో కొన్ని డిజైన్స్ వచ్చినాయి కూడా చూపిస్తాను.
డిజైన్స్ వచ్చాయి.
ఇలా చూడండి, మనకి మీనా బుటాలో చూపించాను కదా, ఇదేమో టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇది ఒక
అసలు ఇవే ఇట్లాంటివి అయితే కొంచెం పూజలకి అట్లా కట్టుకోవాలనుకున్నా కూడా ఎక్సలెంట్.
చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి కలర్స్. మీరు ఎక్కడైనా సరే బయట ఎక్కడ షోరూమ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సారీస్ అయితే మాత్రం ఈ బడ్జెట్లో తీసుకురాలేరు. ఇలా కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి, అన్నీ పెడతాను ఇలాగా. మన సిబిఆర్లో మాత్రం మగ్గం ధరలకే పట్టు సారీస్ ఇస్తాం. అది కూడా ఈ మాఘమాసం పెళ్ళిళ్ళకైతే కొత్తగా వచ్చేసిన ఈ సారీస్ అన్నీ కూడా ఇలా చూసుకోవచ్చు. సెక్స్లో చెప్పాను మీకు కలర్స్ ఉంటాయని, టెన్ కలర్స్ ఉంటాయి. అలాగే మనకి ఈ బిగ్ బుటాలో టెన్ కలర్స్ వస్తాయి. ఇలా చూసుకోవచ్చు. జస్ట్ ప్రతి సారీ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయి ఇందులో కలర్స్,
ఇలాగ ఇందులో మనకు టెన్ కలర్స్, ఇందులో కూడా ఒక టెన్ కలర్స్. మీరు అలా సారీ చూస్తూనే ఉండొచ్చు, ఎన్ని సారీస్ ఉన్నాయో.
ఆరెంజ్, బ్లాక్, పింక్.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, బ్రైట్ కలర్స్. ఇలా ఇందులో టెన్ కలర్స్ దగ్గర దగ్గరగా మనకి హండ్రెడ్ పీసెస్ అన్నీ వచ్చినాయి. అందుకనే మ్యాక్సిమం వీడియో అలా రిలీజ్ అవ్వగానే షోరూమ్కి వచ్చేస్తాయి, కలర్స్ అన్నీ చూసుకోవచ్చు అనమాట. టెంపుల్ బార్డర్లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వింటేజ్లోనే ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నా. పదహారు వందల్లోనే ఇస్తున్నా, రెండు వేల ఆరు వందల్లోనే ఇస్తున్నా, మూడు వేలు ఇస్తా, నాలుగు వేలు ఇస్తా, క్వాలిటీని బట్టి ఉంటాయి అన్నీ కూడా. ఇవైతే మనం రెండు వేల ఆరు వందలకే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇన్ని కలర్స్ ఉన్నాయి చూసుకోవాలి. ప్రతి దాంట్లోనే కూడా ప్రతి డిజైన్లో కూడా టెన్ టెన్ కలర్స్ వచ్చినాయి. డబల్ డబల్ కావాలన్నా ఇచ్చేస్తాను. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోనే. పట్టు సారీస్లో కొత్త కొత్త డిజైన్స్ రావాలంటే మన సిబిఆర్కి వచ్చేసేయాలి, అది కూడా బడ్జెట్ రేంజ్లో. మీకు ఈ సండే అంతా కూడా చాలా స్పెషల్గా వచ్చింది కదా. ఈ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో. ఫ్లవర్ డిజైన్ కానీ, ఆ కలర్ కాంబినేషన్స్ కానీ, బాడీ డిజైన్ కానీ చాలా కొత్తగా వచ్చినాయి.
కలర్ కాంబినేషన్ కానీ
ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి, ప్లస్ గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఫిబ్రవరి అంతా నుంచి స్టార్ట్ అయిందంటే కంటిన్యూ ఉంటానే ఉన్నాయి. ఇది చూడండి, ఒక్కొక్క డిజైన్కి different different colour combinations, different different designs చాలా వచ్చేసినాయి. ఇది కూడా చూడాలి, ఇది ఒక డిఫరెంట్ చూసారా, మీనా బుట్ట ఇచ్చాడు, ప్లస్ బాడీ డిజైన్ అంతా కూడా టోటల్ డిఫరెంట్. ఇలాంటి కొత్త కొత్త కాంబినేషన్స్ కావాలంటే మన సిబిఆర్కి వచ్చేస్తూనే ఉండాలి. ఇదే చూడండి, ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన దాంట్లో కలర్ ఇది. నేను ఓపెన్ చేసిన డిజైన్ అన్నింటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఒకటి, ఇది ఒక డిజైన్. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్, కొత్త కొత్త కాంబినేషన్స్ ఎన్ని కావాలంటే అన్ని మన సిబిఆర్లో బడ్జెట్ రేంజ్లో కావాలంటే మన సిబిఆర్కి వచ్చేసేవాల్సిందే. ఇలా డిఫరెంట్ ప్రతి డిజైన్లో కూడా కలర్స్. ఎంత మంచి సారీ చూపిస్తాను, ఎంత ఉంటాయా, కొత్త డిజైన్స్ వచ్చినాయి అనుకుంటారు. మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఉంటాయి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం.
చూసారు కదా డిజైన్,
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
ఇలా కొత్త డిజైన్స్
మ్యాక్సిమం తొందరగా స్టోర్కి విజిట్ అయిపోండి, లేదంటే ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే కలర్స్ అయిపోతాయి. ఈ బడ్జెట్ రేంజ్లో, ఈ రేంజ్లో ఈ క్వాలిటీ అయితే ఎక్కడ కూడా దొరకదు మీకు. ఇంత మంచి కొత్త కలెక్షన్, కొత్త కొత్త డిజైన్స్, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూసుకోవచ్చు ఎంత కలెక్షన్ ఉందో చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవన్నీ సెల్ఫ్లో వచ్చినాయి. సెల్ఫ్లో కూడా బ్రైడల్ డిజైన్స్ అన్నమాట. మనకి ఇలా కౌంటర్స్ బ్లౌజ్ వేసుకుంటే హైలైట్గా ఉంటుంది సారీ. సారీ మన సారీ చూడగానే ప్యూర్ పట్టే అనుకోవాలి, అంత బాగున్నాయి డిజైన్స్.
ప్యూర్ పట్టే అనుకుంటారండి, అట్లా ఉన్నాయి ఇవి.
ఎందుకంటే ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది సెల్ఫ్లో కూడా. చూడండి డిజైన్ చూడండి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. ఈ లెవెండర్ కలర్ చూస్తే మన షాప్లో లెవెండర్ సారీసే గుర్తొస్తాయి.
అదే వచ్చింది, అవును.
ఈ డిజైన్లో కూడా లెవెండర్ వచ్చింది చూడండి, అంటే మనల్ని వదలదు లెవెండర్.
ఇప్పుడు ఉన్నాయా మనకి లావెండర్స్ కావాలంటే?
అవి ఎప్పుడు ఇంక మనం క్లోజ్ చేద్దాం అనుకుంటే మళ్ళీ అడిగారని మళ్ళీ తెప్పించిన.
ఇంకా అడుగుతూనే ఉన్నారు, తీసుకుంటూనే ఉన్నారు.
ఇలా చూడండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. అలాగే ఈ డిజైన్ అయితే మనకి లాస్ట్ టైం వచ్చిన డిజైనే, మళ్ళీ వచ్చినాయి కలర్స్. ఎందుకంటే చాలా ఉన్నాయి. సెల్ఫ్లో కూడా మంచి మంచి వెరైటీస్ వచ్చినాయి. మీరు ఇలా చూసుకోవచ్చు. సేమ్ డిజైన్లో కలర్స్ కావాలన్నా, ఈ డిజైన్లో కలర్స్ కావాలన్నా, ఈ డిజైన్లో కలర్స్ కావాలన్నా, ప్లస్ ఇలా చెక్స్లో కూడా వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Two thousand five hundred మాత్రమే.
two thousand five హండ్రెడ్కి ఇస్తాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు. చెక్స్లో డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. స్టాక్ అయితే మాత్రం చాలా స్టాక్ ఉంది. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అయిపోతే కొత్త కొత్త కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. ఇలా చూసారు ఎంత బాగుందో సారీ. ఇలా ఈ చెక్స్లో చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోని. ఇలాగా చూస్తున్నారు కదా, ఇంత మంచి వెరైటీస్ అయితే వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో ఇదన్నమాట మన సిబిఆర్లో మాఘమాసం పెళ్లిళ్ళ కోసం వచ్చినటువంటి స్పెషల్ శారీస్. ఇవే కాకుండా ప్యూర్ బ్రైడల్ శారీస్ కూడా అసలు ఎక్కడా ఎవరు ఇవ్వనటువంటి ఆఫర్లు ఇస్తున్నారు. ఒకసారి సిబిఆర్ కాంచీపురంకి విజిట్ చేసేసేయండి. ఇక స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్ కాలనీ అంటారు. ఈజీ అడ్రస్సే, తొందరగా వచ్చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.